Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
BRS MLA Danam Nagender తమ భూములు కబ్జా చేశాడంటూ బేగంపేట్ బస్తీవాసులు ఆరోపించారు. ప్రజాభవన్ ఎదుట ఆందోళనకు దిగారు. తమ ఇళ్ల స్థలాలు తమకే కావాలని నినాదాలు చేశారు. అయితే అదే సమయంలో ఆందోళనను వీడియో తీస్తున్న దానం అనుచరుడు నాగరాజుని బాధితులు చితకబాది పోలీసులకు అప్పగించారు. అనంతరం ప్రజాభవన్ వద్ద దానం నాగేందర్పై ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే దానం నాగేందర్ తమ భూములు కబ్జా చేశాడంటూ ప్రకాష్ నగర్ ఎక్స్టెన్షన్ బేగంపేట నుంచి వచ్చిన బాధితులు ప్రజావాణిలో మంత్రికి ఫిర్యాదు చేశారు. ప్రకాష్ నగర్ నుంచి ఫ్లెక్సీలు, ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీగా ప్రజాభవన్ కు చేరుకున్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆ భూమిని తాము కష్టపడి కొనుక్కున్నామని, ఇప్పుడు ఆ భూమి నుంచి తమను వెళ్లగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అనుచరులు బెదిరింపులకు పాల్పడుతున్నారని చెప్పారు. తమ భూమిలో కట్టుకున్న ఇళ్లను కూలగొట్టిస్తామని బెదిరిస్తున్నారంటూ బాధితులు కొందరు కన్నీటి పర్యంతమయ్యారు. ఎమ్మెల్యే దానం ఆయన అనుచరుల ఆగడాల నుంచి కాపాడాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఎన్నిసార్లు అధికారులు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా తమకు న్యాయం జరుగుతుందని ప్రజావాణిలో బాధితులు ఫిర్యాదు చేయడానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రజాభవన్ వద్దకు చేరుకుని నిరసనలు తెలిపారు.